హలో ఫ్రెండ్స్, ఒక కథ చెప్పుకుందామా? భార్యాభర్తల మధ్యలో ఎవరైనా మధ్యలో దూరితే వారికి ఎలా బుద్ధి చెప్పాలి, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఎలాంటి సమయస్ఫూర్తి వాడుకోవాలి, ఎలా ఆ సమస్య నుంచి కలిసి మెలిసి బయట ఎలా పడతారనేది ఈ స్టోరీలో తెలుసుకోవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చాలా మంచి విషయాలు కూడా తెలుస్తాయి ఈ స్టోరీలో నుంచి. ఇద్దరు భార్యాభర్తలు చాలా చక్కగా ఉంటారు, అన్యోన్యంగా ఉంటారు. కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకి పిల్లలైతే లేరు. బట్ అలాంటి ఏ, ఏ లోటు లేకుండా కూడా చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉంటారు ఇద్దరు కూడా. ఈ స్టోరీలో ఉన్న భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళే. తల్లి దగ్గర నుంచి వచ్చిన ఆస్తి నుంచి ఆ ఒక కంపెనీకి తన భార్య మాత్రం సీఈఓగా అయితే ఉంటుంది. అలాగే అదే కంపెనీకి తను పెళ్లి చేసుకున్న భర్త ఎండిగా అయితే ఆ కంపెనీని అయితే చూసుకుంటూ ఉంటాడు. ఇద్దరు కూడా కలిసి కంపెనీని చక్కగా నడిపించుకుంటూ చక్కగా అన్నిటి అన్ని విషయాల్లోనూ కూడా ఇద్దరు కూడా అన్యోన్యంగా ఇద్దరు కూడా కలిసి మెలిసి అన్ని పనులు అయితే చక్కగా చూసుకుంటూ ఉంటారు. తెలిసే కదా, ఏ కథలో అయినా, అది నిజ జీవితంలో అయినా వాస్తవంలో జరిగే కథలైనా, ఏ కథలో అయినా కూడా మంచిగా ఉన్న వాళ్ళ దగ్గర, మంచిగా అన్యోన్యంగా ఉన్న కుటుంబాల్లో కానీ, మంచిగా అన్యోన్యంగా ఉన్న ఒక భార్యాభర్తల సం-, మధ్యలో కానీ ఎవరో ఒకరు ఖచ్చితంగా అయితే ఎ-, ఏదో ఒక చెడు ఖచ్చితంగా అయితే ఎంటర్ అవుతుంది కదా. అలాగే ఈ కథలోని కూడా ఈ అన్యోన్యమైన ఈ భార్యాభర్తల మధ్యలోకి ఒక చెడు అయితే ఎంటర్ అయ్యింది. అది తన భర్త పెట్టుకున్న పర్సనల్ అసిస్టెంట్ గాను ఇది కూడా తన భార్యని సెలెక్ట్ చేస్తుంది. తన భార్యని ఇంటర్వ్యూ చేసి తనని సెలెక్ట్ చేసి ఫోన్ ద్వారా తనని ఇంటర్వ్యూ చేస్తారు. సో ఆ విధంగా అయితే ఈమె సెలెక్ట్ అయిపోయి తన భర్తకి పర్సనల్ అసిస్టెంట్ గా అయితే అపాయింట్ అవుతుంది. ఇలా నడుస్తూ ఉంటుంది. కానీ ఈ పర్సనల్ అసిస్టెంట్ కి ఒక చెడు అభిప్రాయం అయితే కలుగుతుంది బాస్ పట్ల. సో బాస్ కదా అని చెప్పేసి తన పని ఏదో తను చేసుకోకుండా బాస్ పైన కన్నేసి తనకి అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంది. సో వీళ్ళిద్దరికి పెళ్ళైనా కూడా ఇంకా పిల్లలు కలగలేదు అని చెప్పేసి, సో తన భర్త భార్య భర్తల మధ్య గొడవలు ఉన్నాయేమో, వీళ్ళిద్దరు కూడా సఖ్యత లేదేమో రిలేషన్ అని చెప్పేసి తన తను కానీ ఊహించుకొని బాస్ కి దగ్గర అవుతూ వస్తుంది. కానీ బాస్ మాత్రము తన భార్యను తప్ప ఇంకో అసలు ఏ ఎవరిని కూడా అసలు సరిగ్గా చూసేవాడు కాదు, అంత క్లోజ్ గా ఎవరితోని కూడా మూవ్ అయ్యేవాడు కాదు. ఇంత చక్కగా అన్యోన్యంగా ఉన్న వా-, మధ్యలో సెక్రటరీ రూపంలో ఒక చెడు అయితే ఎంటర్ అవుతుంది. చాలా ప్రయత్నాలు చేస్తుంది, ఎక్స్పోజింగ్ చేయడం కానీ ఇంకా ఎన్నో రకాలుగా అయితే చాలా రకాలుగా అబ్బాయిలను ఎలా రెచ్చగొట్టాలో ఆ విధంగా అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు అయితే చేస్తుంది. బట్ బాస్ మాత్రం ఒక్కసారి కూడా ఒక్కసారి కూడా చెల్లించను కూడా చెల్లించలేదు. సడన్ గా ఒక రోజు సడన్ గా ఒక రోజు తన భార్య ఆఫీస్ కి అయితే వస్తుంది. ఆఫీస్ కి వచ్చిన తర్వాత తన భర్తతో అయితే కలిసి, నువ్వేంటి ఇక్కడ వచ్చావు, ఇంత సడన్ గా సర్ప్రైజ్ ఇచ్చావు అంటే నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి వచ్చాను, జస్ట్ ఆఫీస్ నేను నీతో మాట్లాడాలనిపించి వచ్చాను అని చెప్పేసి తన భార్య అయితే చెప్తుంది. ఇలా నేను బయటికి వెళ్తూ ఉండగా ఆఫీస్కే కనిపించింది, సో ఒకసారి నేను చూసి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి వచ్చాను అని తనైతే చెప్తుంది సమాధానము. ఈ సెక్రటరీ ఆ టైంలో అయితే అక్కడ ఉండదు. ఇద్దరు కలిసి మాట్లాడుకున్న సమయంలో ఈ సెక్రటరీ అయితే ఎంటర్ అవుతుంది. తను బాస్, తన సీఈఓ అని ఈమెకు గుర్తు తెలియదు కదా, సో ఎందుకంటే ఈమె ఫోన్ లో ఇంటర్వ్యూ చేసింది కాబట్టి ఓన్లీ వాయిస్ మాత్రమే తెలుస్తుంది. సో ఫోన్ లో వాయిస్ డిఫరెంట్ గా ఉంటుంది, రియల్ గా వాయిస్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది కదా, పోల్చుకోలేము. సో అదే విధంగానే ఈమె పోల్చుకోలేదు. పైగా తను ఎప్పుడు చూడలేదు కాబట్టి తన ఇతనేమో తనకి ఇంకొక వైఫ్ ఉంది, తను ఇంకొకరిని పెట్టుకున్నారు, తన గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేసి ఇమాజిన్ చేసుకుంటుంది. ఈ విధంగా చేసుకుంటూ ఉండంగా తను బాగా క్లోజ్ గా మాట్లాడి సో తనైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకుంటుంది. మనం ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్న దానికి ఈ రోజు మనకు ఫలితం అయితే వచ్చింది. సో మన ఈ రోజు నేను కన్సీవ్ అయ్యాను, నేను ఇప్పుడే హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళి నేను కన్ఫర్మ్ చేసుకుని వస్తున్నాను అని చెప్పేసి తన గుడ్ న్యూస్ షేర్ చేసుకుని గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకొని ఇద్దరు కూడా హగ్ చేసుకొని చాలా హ్యాపీగా అయితే ఉంటారు. తను ఎత్తుకొని ఈ విధంగా అయితే ఆఫీస్ లో చూ ఈ విధంగా అయితే రౌండ్స్ వేస్తూ ఉంటాడు అనమాట. పైకి ఎత్తుకుని ఈ విధంగా తిప్పుతూ ఉంటే సో అది సెక్రటరీ చూసి చాలా కుళ్ళుకుంటుంది. సో బాస్ కి అయితే ఏంటి గర్ల్ ఫ్రెండ్ ఉందా, గర్ల్ ఫ్రెండ్ తో ఇంత క్లోజ్ గా ఉంటున్నాడా అని చెప్పేసి చాలా అయితే చాలా బాస్ మేడం కి చాలా అన్యాయం చేస్తున్నాడు, మేడం ని మోసం చేస్తున్నాడు, ఆఫీస్ లో ఒకరు ఇంట్లో ఒకరిని పెట్టుకొని మోసం చేస్తున్నాడని ఈమె చాలా ఓవర్ గా థింక్ ఓవర్ థింక్ చేసి చాలా అయితే చాలా అసూయ అయితే పడుతూ ఉంటుంది. ఇంకా బాస్ అయితే నాకు మీటింగ్ ఉంది, సరే నువ్వు అయితే ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి తను పంపించేసి తన మీటింగ్ అయితే వెళ్ళిపోతారు. ఆల్రెడీ సెక్యూరిటీకి మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పేసి చెప్పేసి వెళ్ళిపోతారు. తర్వాత ఈ విధంగా ఈ పిఏ అయితే ఏం చేసింది, తననైతే ఆపేస్తది. గేటు దగ్గర ఆపేసి ఎవరు నువ్వు, ఎందుకు మా బాస్ క్లోజ్ గా ఉంటున్నావు, నువ్వు మా బాస్ నేను ఉంచుకున్నాడా అని ఈ విధంగా అయితే చాలా అసహ్యంగా అయితే మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉంటూనే తను అసలు వెళ్ళనివ్వదు. వెళ్ళనివ్వకుండా మా మేడం మా మేడం యొక్క జీవితాన్ని నాశనం చేయనీకి వచ్చావు నువ్వు, నీలాంటి వాళ్ళు ఎలా ఉంటారు, నీలాంటి వాళ్ళు ఇలానే కదా ఉండేది, అయినా ఆఫీస్ లో అందరి ముందు ఈ విధంగా ఓపెన్ స్పేస్ లో అలా ఎలా క్లోజ్ గా ఉంటారు, సిగ్గు లేదా ఇది లేదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా అయితే మాటలు మాట్లాడేసి అస్సలు వెళ్ళనీయకుండా అమ్మాయికి అయితే చాలా అంటే చాలా టార్చర్ అయితే చూపిస్తుంది, చంపకేసి కొడుతుంది. ఇంకా తను అక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ కూడా ఉంటారు కదా ఎంప్లాయీస్, వాళ్ళందరినీ కూడా హెల్ప్ అయితే తీసుకుంటుంది అనమాట. సెక్యూరిటీ హెల్ప్ కూడా తీసుకుంటుంది. తన చేతులు రెండు పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి, తను మన బా మన మేడం కి అన్యాయం చేస్తుంది, తను బాస్ ని కూడా మోసం చేస్తుంది, తన అందచందాలతోని బాస్ ని మోసం చేస్తుందని ఇష్టం వచ్చినట్లుగా ఒక అమ్మాయిని ఎలాగైతే అనకూడదో అలాంటి మాటలన్నీ కూడా అవమానంగా మాట్లాడుతూ ఉంటుంది. బట్ తనే తన వాళ్ళ సీఈఓ, తన వాళ్ళ మేడం అని చెప్పేసి తనకు తెలియదు.
అక్కడికి ఆమె చెప్తూ ఉంది, నా పేరు ఇది, పలానా పేరు, నేను ఈ కంపెనీ సీఈఓని అంటే సీఈఓ నాకు తెలుసు, నేను ఫోన్లో మాట్లాడాను, తన వాయిస్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, నువ్వు ఆమె పేరు చెప్పుకొని నువ్వు డ్రామాలు చేయొద్దు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. మొహాన్ని తీసుకెళ్లి ఒక వాటర్ బకెట్ లో ఫుల్ వాటర్ అయితే నింపేసి ముఖమంతా కూడా దాంట్లో ముంచేస్తూ ఉంటారు. తన బాస్ ఏమో మీటింగ్ అరేంజ్మెంట్స్ లో అయితే దాంట్లో అక్కడ బిజీగా అయితే ఉంటారనమాట. బోర్డ్ మీటింగ్ ఉంటుంది, సో అక్కడ అటెండ్ అవ్వడానికి వెళ్తారు. ఇదంతా కూడా జరుగుతున్నది అయితే గమనించుకొని ఉండడు. ఆ మీటింగ్ అనేది వేరే క్యాబిన్ లో అయితే ఉంటుంది. సో ఇక్కడంతా కూడా ఎంట్రన్స్ లో జరుగుతూ ఉంటుంది ఇవన్నీ కూడా. అక్కడికి ఎంప్లాయీస్ చెప్తూనే ఉన్నారు. తను చెప్తుంది కదా, మేబీ మేడం ఏమో, మేడం ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అంటే ఏమి ప్రాబ్లం లేదు మేడం, నాకు చాలా క్లోజ్, నేను నన్ను సెలెక్ట్ చేసిందే మేడము, నేను మేడంకి ఎంత చెప్తే అంతా, నా పైన మేడంకి చాలా నమ్మకం ఉంది, మీ అందరికీ కూడా నేను ప్రమోషన్ ఇప్పిస్తాను అని సెక్యూరిటీని కానీ అక్కడున్న ఎంప్లాయీస్ని కానీ ఎవరైతే హెల్ప్ తీసుకుందో వాళ్ళందరికైతే ఆ విధంగా అయితే చెప్పి ఎలా టార్చర్ పెట్టాలో అలా టార్చర్ పెడుతూనే ఉంటుంది అన్నమాట. అక్కడికి తను నేను ప్రెగ్నెంట్ ని, ఇప్పుడే ప్రెగ్నెంట్, నేను నేను చాలా ఇయర్స్ తర్వాత నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యాను, ప్లీజ్ నా కడుపును పోగొట్టొద్దు, మీరు నన్ను ఇలా టార్చర్ చేయొద్దు, అసలు నేను చాలా వీక్ గా ఉన్నానని చాలా రిక్వెస్ట్ చేసుకుంటుంది. అయినా కూడా అస్సలు అంటే అసలు కొంచెం కూడా విననే వినకుండా ఇష్టం వచ్చినట్లుగాను టార్చర్ అయితే చేస్తూనే ఉంది. ఓ నువ్వు మా బాస్ ని ఒళ్ళ వేసుకుంది కాక మళ్ళీ ఇప్పుడు కడుపు కూడా తెచ్చుకున్నావా, నీకు సిగ్గు లేదా అని మళ్ళీ స్టార్ట్ చేస్తుంది అనమాట. కడుపు మీద కొడుతుంది, ఇష్టం వచ్చినట్లుగాను కొట్టడము, వాటర్ లో ముంచడము. ఇంకో కొన్ని సిచ్యువేషన్ లో అయితే ఆమెను ఇంకా పొడవడానికి కూడా రెడీ అయిపోతుంది. బాస్ కి ఎందుకో డౌట్ వచ్చి అదంతా కూడా మళ్ళీ ఆఫీస్ సెంటర్ లోపలికి అయితే వస్తారు. వచ్చి మేడం వెళ్ళారా అని మేడం ఫోటో చూపిస్తుంటారు. ఇక్కడ ఏమి తన దగ్గర ఉన్న ఫోటో పెళ్లి పెళ్లికి ఫోటో చూపిస్తూ ఉంటాడు. పెళ్లిలో అంతా ఆర్నమెంట్స్ పెట్టుకొని మంచిగా జ్యువెలరీ అంతా పెట్టుకొని మంచి శారీ కట్టుకొని మంచిగా ఉంటారు కదా. సో ఇక్కడేమో తనేమో సింపుల్ గా సాదా సీదా అమ్మాయి లాగా నార్మల్ డ్రెస్ వేసుకొని వచ్చింది. సో వీళ్ళు కంపేర్ చేసుకోలేక మేడం రాలేదు, మేడం మేము చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాము, మేడం చాలా బాగున్నారు సార్ అని చెప్పేసి వాళ్ళు కూడా అంటూ ఉంటారు. ఒకసారి సీసీ కెమెరాలో చూపిమని చెప్పినా కూడా అక్కడ కూడా సీసీ కెమెరాలో కూడా ఇక్కడ కూడా ఏం కనిపించకుండా అయితే వాళ్ళు హ్యాండిల్ చేశారు. అలా ఎంప్లాయీస్ అందరినీ కూడా అడుగుతూ ఉన్నారు. ఈ లోపల వీళ్ళందరూ కూడా ఒక ఆమెని ఇంకొక వేరే ఒక క్యాబిన్ లోకి అయితే తీసుకొని వెళ్ళి ఆమెను అక్కడ పట్టుకొని నోరు నోరు మూసేస్తారు అరవకుండా. ఎందుకంటే మళ్ళీ బాస్ పిలిస్తే బాస్ మళ్ళీ వచ్చి వీళ్ళని అంటారు కదా అని చెప్పేసి. సో ఈ విధంగా అయితే ఫుల్ టార్చర్ చేస్తూ ఉండగా సెక్యూరిటీని పిలిచి మీటింగ్ కి ఆ టైం అవుతుంది, నేను already board board meeting complete చేసుకున్నాను, ఎంప్లాయీస్ అందరినీ కూడా మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పి సెక్యూరిటీకి చెప్తే పిఏ ఎక్కడ ఉన్నారని పిఏని పిలుస్తూ ఉంటారు. పిఏని పిలుస్తూ ఉన్నారని చెప్పేసి సెక్యూరిటీ వెళ్ళి అక్కడ పిఏకి అయితే చెప్తారు, ఇలా బాస్ మీటింగ్ అరేంజ్ చేయమన్నారు, మీరు రావాలంట అని చెప్పేసి. ఇంకా దీన్ని వదలొద్దు, దీన్ని ఏమైనా కూడా చేయాల్సిందే, దీన్ని కడుపు తీపిచ్చాల్సిందే అని చెప్పేసి ఒక హాస్పిటల్ కి కాల్ చేసి అక్కడ నుంచి ఒక అంబులెన్స్ అయితే రప్పిస్తారు. ఈమెను ఈడ్చుకొని వెళ్ళి అంబులెన్స్ దగ్గర అయితే వదిలేస్తారు. సో వాళ్ళు నర్సులు వాళ్ళు నర్సు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఆమెనైతే తీసుకొని వెళ్తారు హాస్పిటల్ కి. సో ఆలో ఈలోగా కూడా ఈమె కూడా అదే అంబులెన్స్ లోనే మళ్ళీ ఆ వెహికల్ వేరే వెహికల్ లోనే వెళ్తూ ఉంటుంది.
ఆమెను ఎలాగైనా చంపాలి అని చెప్పేసి వాళ్ళకు కూడా చెప్తుంది అనమాట. కడుపులో బిడ్డ కూడా చచ్చిపోవాలని చెప్పేసి వాళ్ళతో కూడా చెప్తుంది. సో వీళ్ళకేం తెలియదు కదా. ఈ హాస్పిటల్ వాళ్ళు ఈ విధంగా కాల్ చేశారు, వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళారు. సో ఈమె ఏం చెప్తే అది వాళ్ళు చేయాలి. సో ఈ విధంగా మేనేజ్ చేసి హాస్పిటల్కి అయితే వెళ్ళి ఆమెతో కడుపు అయితే తీపిచ్చేస్తారు ఫైనల్ గా అయితే. బట్ ఇదంతా కూడా వాళ్ళ హస్బెండ్ కి అయితే అసలు తెలియనే తెలియదు, వాళ్ళ బాస్ కి కొంచెం కూడా ఐడియా అయితే లేదు. తర్వాత మళ్ళీ ఏమీ తెలియనట్లుగా వచ్చి ఇక్కడ మీటింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటుంది. తర్వాత మళ్ళీ వాళ్ళ వైఫ్ అయితే కాల్ చేస్తుంది. కాల్ చేసింది హాస్పిటల్ తర్వాత తనకు మెలకు వచ్చిన తన మెలకు వచ్చిన తర్వాత హాస్పిటల్ నుంచి వాళ్ళ వైఫ్ అయితే కాల్ చేస్తే వాళ్ళ హస్బెండ్ అయితే పరిగెత్తుకుంటూ అయితే వస్తాడు హాస్పిటల్కి వచ్చి. సో ఈ విధంగా సెక్యూరిటీ సెక్యూరిటీస్ ఎంప్లాయీస్ పిఏ ఈ విధంగా బిహేవ్ చేశారు, ఇదంతా కూడా ఇలా చేసింది, తనైతే నీ మీద మో మోజు పడుతుంది, తనకు నువ్వంటే ఇష్టము, అందుకే ఇదంతా చేస్తుంది అని చెప్పేసి భార్య అయితే డిస్కషన్ చేస్తుంది. నా కడుపు కూడా తీసేసింది, ఎన్నో ఇయర్స్ తర్వాత నాకు కడుపు పండింది, ఇప్పుడు ఆ కడుపు కూడా తీపిచ్చేసింది, నేను హాస్పిటల్కి పంపించేసి నాకు ఇప్పుడే స్పృహ వచ్చి నేను చేసుకొని నేను నీకు కాల్ చేస్తున్నా అని చెప్పేసి చాలా ఏడుస్తుంది అనమాట తన భర్తతో కలిసి. సో వీళ్ళిద్దరూ ఒక డిసిషన్ తీసుకుంటారు, ఎలాగైనా సెక్రటరీకి బుద్ధి చెప్పాలి, ఎలాగైనా పిఏకి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి ఫుల్ గా డిసైడ్ చేసుకుంటారు ఇద్దరు. ఈ విషయం అంతా నాకు తెలిసింది, ఇలా సార్ యొక్క గర్ల్ ఫ్రెండ్ వచ్చింది కదా, సో ఆమెను మీరు చాలా టార్చర్ చేశారని తెలిసింది, చాలా మంచి విషయము, చాలా బాగా బుద్ధి చెప్పారు. ఈసారి ఇంకా ఆమెను పట్టు పట్టుకొని ఈ మళ్ళీ వస్తే మళ్ళీ తనకి ఇదే విధంగానే టార్చర్ చూపించండి, ఈసారి అయితే లైవ్ షో పెట్టండి అని చెప్పేసి ఆ విధంగా అయితే పిఏతోని సలహా అయితే ఇస్తుంది, పిఏకి సలహా అయితే ఇస్తుంది. సో ఈ పిఏ తెలియకుండా తనే ఆమె అని చెప్పేసి తెలియకుండా ఓకే చేసేసి లైవ్ అయితే పెడుతుంది. ఒకరోజు ఈమె అయితే ఆ బాగా చక్కగా ఈ సీఈఓ అయితే మంచిగా రెడీ అయ్యి నార్మల్ డ్రెస్సే వేసుకుంటుంది, మోడర్న్ గా రెడీ అయ్యి మళ్ళీ వస్తుంది. అయి మళ్ళీ వచ్చి ఆఫీస్ కి వస్తే నీకు బుద్ధి లేదా, మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చినా, అంతా జరిగినా కూడా నీ కడుపులో బిడ్డను కూడా తీసేసినాము, అయినా కూడా నీకు బుద్ధి లేదా, మళ్ళీ ఏ ధైర్యంతో వచ్చావు అని చెప్పేసి మళ్ళీ సెక్యూరిటీని మళ్ళీ ఒక ఎంప్లాయీస్ ని ఆమె చేతులు కట్టేసి ఈ విధంగా లైవ్ షో అయితే ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు మాట్లాడుకున్నారు కదా ఈమెకు బుద్ధి చెప్పాలి అని చెప్పేసి. ఇంకా ఫోన్ లో అయితే ఫోన్ ఆన్ చేసే ఉంటుంది, కాల్ చేసి తను కూడా వింటూ ఉంటారు ఏం జరుగుతుందో అని చెప్పేసి. సడన్ గా ఆ ఫోన్ కూడా ఆ ఫోన్ లాగేసుకొని వాళ్ళు ఫోన్ పగలగొట్టేస్తారు. ఫోన్ పగలగొట్టేసరికి ఇక్కడ ఏం జరుగుతుందో భర్తకు అర్థం కాలేదు అర్థం కాలేదు. మొత్తానికి ఫైనల్ గా ఆ లైవ్ షో అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆ లైవ్ షో స్టార్ట్ అవ్వడం వల్ల హస్బెండ్ కూడా కొద్దిసేపు తర్వాత ఎంటర్ అవుతారు ఆఫీస్ లోకి. ఎంటర్ అయ్యి తను నా భార్య ఇదిగో చూడు అని చెప్పేసి ఫోటో చూపించి, తను నా భార్య, మీరు ఎంత ధైర్యం ఉంటే నా భార్యని ఈ విధంగా టార్చర్ చేస్తారు, పైగా తన కడుపు కూడా తీపిచ్చారని చెప్పేసి హస్బెండ్ కూడా చాలా అంటే చాలా కోప్పడతాడు, చంపకేసి కొడతాడు. అసలు ఎవరెవరు హెల్ప్ చేశారు ఏమికు అని చెప్పేసి అందరినీ ఇప్పుడే నేను జాబ్ లో నుంచి తీసేస్తున్నా అని చెప్పేసి ఈ రోజు అని చెప్పేసి అంటాడు. సో ఇంక అందరైతే సార్ మాకు తెలియదు, మా మీ పిఏ చెప్తే మేము మేము విన్నాము, తను మీ గర్ల్ గర్ల్ ఫ్రెండ్ అనుకున్నాం, మీ వైఫ్ అనుకోలేదు అని చాలా రిక్వెస్టింగ్గా చేసుకుంటారు. ఇది అంతటికి కారణం పిఏనే కదా అని పిఏకి పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఏదైతే లైవ్ అయితే అక్కడ పెట్టున్నారో అదంతా కూడా పోలీస్ వాళ్ళు అయితే చూస్తూ ఉంటారు. పోలీస్ వాళ్ళు వచ్చి ఏమైనా అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తారు. సో మొత్తానికైతే ఈ విధంగా కథ అయితే కథ అయితే ముగుస్తుంది. స్టోరీలో నుంచి ఒక బ్యాడ్ పర్సన్ వల్ల కొన్ని కుటుంబాలే నాశనం అయిపోతాయని మనకి ఈ స్టోరీలో నుంచి అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ జీవితాలే తల్లకిందులుగా మారిపోతాయి. సో ఈ స్టోరీలో మీకు ఏం అర్థమైందో కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. Thank you.